నాకు నువ్వు నచ్చావు కదా, నాకు నువ్వు నచ్చావు కదా.
నచ్చావులే నచ్చావులే ఏ రోజు చూశాను.
నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుందండి, నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుందండి.
నాకు అన్ని నువ్వే నడిపించే ఆశవే నేను.
మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటాను, మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటాను.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా.
ఈ చెయ్యి నేను చేతిలో చేయేసి చెప్తున్నా, ఎన్ని జన్మలెత్తినా నీ చెయ్యి నేను వదిలిపెట్టనండి, ఎన్ని జన్మలెత్తినా నీ చెయ్యి నేను వదిలిపెట్టనండి.
ఓ ఓ
చెప్పవే జానకి, ఎన్నిసార్లు ఫోన్ ఎత్తాలి? ఇక్కడ ఒక అబ్బాయి ఉంటాడమ్మా, హైటు గీటు అందంగా ఉంటాడు తెలుసా, నా కోసమే పుట్టినట్టు ఉంటాడు.
ఇక్కడ ఎవరు ఆవిడ చూస్తున్నారు?
అవును.
ఆవిడ నా గురించే మాట్లాడుతున్నట్టున్నారు ఇక్కడ.
హలో,
ఆవిడ తర్వాత చేస్తాను.
హాయ్, బాగున్నారా?
హాయ్ అండి, బాగానే ఉన్నా.
ఓకే. యాక్చువల్లీ నేను మిమ్మల్ని చూసానండి.
నన్నా ఎప్పుడు?
దాదాపు ఒక 1 వీక్ నుంచి మిమ్మల్ని నేను ఫాలో అవుతున్నాను.
నన్ను
యాక్చువల్లీ మీకు నేను ఎప్పటినుంచో మాట్లాడాలనుకుంటున్నా, కానీ మీ హైటు మీ అందం చూసి నేను రాలేకపోయానండి మీ దగ్గరికి.
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే నా మనసులోకి హో.
నా కాడికి ఏమండి, నేనేం భయపెట్టాం కదా, మాట్లాడొచ్చు నార్మల్గా.
ఒక నెక్స్ట్ వీక్ శుక్రవారం రోజు మీరు కిరాణా షాప్కి వచ్చినారు కదా,
ఇంకా ఆడ తప్ప ఎక్కడ లేదండి నన్ను చూడటానికి.
నేను అదే టయానికి ఇక్కడికి వచ్చానండి కోడిగుడ్ల కోసం.
ఓహో ఓ
అప్పుడు మిమ్మల్ని చూసానండి. యాక్చువల్లీ నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, కానీ నాకు పెళ్ళి కొడుకు నచ్చగా కొంచెం.
ఏమే
నాకు నువ్వు నచ్చావు కదా, నాకు నువ్వు నచ్చావు కదా.
నచ్చావులే నచ్చావులే ఏ రోజు చూశాను.
నేనా? నాలో ఏం నచ్చడానికి ఏముందండి?
నీ మంచితనం నాకు నచ్చిందండి.
ఓహో
ఒక చిన్న పిల్ల వచ్చి చాక్లెట్ కొనిపించమంటే చాకోబార్ చాక్లెట్ కొనిపించారండి, డైరీ మిల్క్ అవి. ఆ మంచితనం నాకు బాగా నచ్చింది.
ఓ
హాయ్, నా పేరు పూర్ణిమ అండి.
హాయ్ అండి, నా పేరు అర్జున్.
అర్జున్ గారు.
అంటే నీకు ఒక విషయం చెప్తున్నాను. నన్ను లవ్ చేయడానికి నీకు ఇబ్బంది లేదా? అంటే అంటే అడగకూడదు అలాగా.
అంటే చూసినమ్మటే లవ్ అనేది నాకు ఎప్పుడు కలగలేదు ఎవరి మీద.
ఆ!
ఫర్ the first time ఒక అమ్మాయి వచ్చి నాకు ప్రపోజ్ చేస్తుందంటే నాకు నమ్మడానికి కొద్దిగా నాకే ఆశ్చర్యంగా ఉంది.
కానీ నువ్వేం
ఫస్ట్ లవ్ చేయాలంటే అంత కాదు, కానీ కావాలంటే మీరు ట్రావెల్ చేయండి, ఒకవేళ దాంట్లో ఏమైనా మార్పులు జరగాలంటే లవ్.
అంటే మీకెవరు లవర్ లేరా అండి?
ఇప్పుడు దాకైతే అంత కలగలేదు ఎవరి మీద.
నిన్ను చూస్తుంటే నాకు సిగ్గయితుందండి. నిన్ను చూస్తుంటే నాకు సిగ్గయితుందండి.
నాకు అన్ని నువ్వే నడిపించే ఆశవే నేను.
నన్ను చూస్తుంటే ఏంటది, సిగ్గేముంది దాంట్లో, మామూలుగా మాట్లాడండి.
ఆ! మామూలుగా మాట్లాడాలంటే నాకు ఎందుకో కొంచెం దిమ్మ తిరిగిపోతుందండి. కాదు. మీ హైటు, మీ వెయిటు అంతా ఎలా ఉందండి అసలకి. గాల్లో ఇలా తేలిపోయినట్టు, సముద్రంలో ఇలా కొట్టుకుపోయినట్టు ఉందండి.
అయ్యో బాబోయ్.
సరి కమల చెగువేరా, ఎడే తెగని తగువేరా, పరాజయములెరుగని పేరే నీవైరా.
కాదండి, ఇలా రండి చెప్తా. మీరు ఓకే అంటే మా అమ్మ, మా నాన్నకి చెప్పుకొని ఆ! నేను నీతో మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటాను. మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటాను.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా.
మీరు ఫిక్స్ చేసుకుంటారు బాగానే ఉంది, కానీ నాకు చాలా గోల్స్ ఉన్నాయండి.
హ్మ్. ఏంటది?
అంటే నేను కొద్దిగా సెటిల్ అయ్యి మ్యారేజ్ చేసుకుందామని నేనున్నాను.
హ్మ్.
మీరు వచ్చేసి ఇప్పుడే మ్యారేజ్ అంటే మా ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ చేసినా చేయొచ్చు, ఆ తర్వాత నా గోల్స్ అవన్నీ డిస్టర్బ్ కాకూడదు.
హ్మ్.
కావాలంటే
మీరేమనుకోనుంటే నా చెయ్యి పట్టుకుంటారా మీరు? ఈ చెయ్యి నేను చేతిలో చెయ్యేసి చెప్తున్నా. ఎన్ని జన్మలెత్తినా నీ చెయ్యి నేను వదిలిపెట్టనండి.
ఓ
ఎన్ని జన్మలెత్తినా నీ చెయ్యి నేను వదిలిపెట్టనండి.
ఓ ఓ ఓ
నిజంగా చెప్తున్నా.
అండి, నాది బీటెక్ అయిపోయిందండి.
నువ్వేం చదువుకున్నావు?
బీటెక్ అయిపోయి ఇప్పుడు జాబ్ కోసం ట్రై చేస్తున్నాను.
నీది బీటెక్ అండి నువ్వు చదివింది. నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌నండి.
అంటే నాకన్నా పెద్ద కదండి.
పెద్ద కాదండి నేను. నేను చిన్నదాన్నే.
ఓకే
కాకపోతే నేను తొందరగా ఇంజినీర్‌ని అయిపోయినా.
ఓకే.
హ్మ్. అది విషయము. నువ్వు ఓకే అంటే చెప్పు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏం లేవు. చాలా అందంగా ఉన్నావు. చూస్తుంటే మతిపోతుంది. చూస్తుంటే మతిపోతుంది. నిన్ను చూస్తే నాకు నీకు ఒక్కరో కూడా ఫీలింగ్స్ రావట్లేదా?
ఫీలింగ్స్ కాదండి, నాకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే దాని మీద నమ్మకం లేదు First of all.
హ్మ్.
తర్వాత మేబీ కలగొచ్చు.
హ్మ్.
అది దానికి టైం పడుతుంది.
హ్మ్.
నాకు ఈ గోల్స్ అనేవి ఉన్నవి. తర్వాత జాబ్ చేయాలి, మనీ సంపాదించాలి, సెటిల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ దాని గురించి ఆలోచిస్తాను. అది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా అనేది అప్పుడు.
సరేలేండి. నీ డ్రీమ్స్ నీకున్నాయి.
ఆ!
కానీ ఏం పెట్టి పెంచిందో గాని మీ అమ్మ ఇంత అందంగున్నావు.
అయ్యో!
ఆ! అసలకి మీ నాన్న కనింది, మీ అమ్మ కనింది నా కోసమే అనుకుంటా. కదా!
గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ముద్ది మంది, సర్లే పాపం అని దగ్గరికెళ్ళి.
ఇదిగో చేయి కోస్తే రక్తం వస్తదో ఏమో, రక్తం వస్తది అందరికి. కానీ నన్ను కోస్తే నీ రూపం ఇలా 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 వస్తది.
ఆ! నేనొస్తానా? అయ్యయ్యో! అలా అలా వద్దులెండి. మళ్ళీ దానికోసమని చేతులు కోసుకుంటారేమో.
ఎందుకొద్దు? నేను ఏదైనా చేస్తానండి నీకోసము. ఇప్పటికిప్పుడు ఇటు చూడు. ఏం చూస్తున్నావు? నాకెళ్ళి చూడు ఉన్నా కాసేపు.
ఆ!
నిన్నే నేను ఫాలో అయ్యి వచ్చాను కదా బంగారం. నిన్నే నేను ఫాలో అయ్యి వచ్చాను కదా బంగారం.
నన్ను దేనికి?
హ్మ్. దేనికంటారేంటండి? నిన్ను లవ్ చేసి, లేకపోతే ఈ తుప్పలల్లో ఇక్కడ ఈ మట్టి ఇదంతా ఎందుకు?
తొప్పలనమాకండి. చాలానే వచ్చేస్తున్నాయి ఈడ.
తుప్పలంటే తుప్పలు కాదండి. అంటే తుప్పలంటే చెట్లు, గుంపు చెట్లు ఉన్నాయి.
ఆ!
దాన్నేమంటారు? తుప్పలనే అంటారు గదా!
అంటారులెండి. ఆ!
అంటే అది మనం కాదు.
హ్మ్.
నువ్వు బీటెక్ చదివావు. నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌ని. కాబట్టే చెప్తున్నాను నీకి.
హ్మ్.
నన్ను నువ్వు పెళ్లి చేసుకో.
టైం పడుతుంది.
టైం పట్టిద్ది గదా!
ఆ! కానీ అప్పుడుకి మీ మీద నాకు ఆ!
అదే టైం ఎండింగ్‌లో ఇలా రా చెప్తా. నీకు ఫీలింగ్స్ వచ్చినా రాకపోయినా నీ ఫీలింగ్స్‌తో నాకు సంబంధం లేదు.
ఆ! అదేందండి?
అంటే నేను లవ్ చేసినా కదా!
నేను జేయాలి గదా!
అందుకే నువ్వు ఎట్టా చేయవని చెప్పని నాకు ఇప్పుడు అనిపించింది. నీ లవ్ ఎవరికి కావాలి? నేను లవ్ చేస్తే చాలు.
ఓహ్!
ఆ! నువ్వు తినకపోయినా గూడా నేను తింటా.
నేను ఒకవేళ తినకుండా పస్తులుంటే మీరు తింటే నేను తిన్నట్టే.
తిన్నట్టే.
అయ్యో!
సో, కాబట్టి నా అందగాడివి నువ్వే.
ఆ! హ్మ్.
నా గుండెకాయ నువ్వే.
హ్మ్.
నా బంగారం నువ్వే. ఆ!
అన్నీ నేనైతే మీరు?
నేను నీ గుండెకాయని గదా! నేను నీ గుండెకాయని గదా!
గుండెల్లో గిటారు మోగించావే.
ఎవరు చెప్పారు?
నేనే చెప్పుకుంటున్నాను. నువ్వెలా చెప్పుకోలేదు కదా!
దానికి ఇప్పుడు నాకనేది ఈ గోల్స్ ఉన్నాయండి. మీ వల్ల నాకు ఆ డిస్టర్బ్ కాకూడదని నేను ఉంటున్నాను.
అందుకే ఈ రోజు నుంచి ఈ సెకండ్ నుంచి ఏం చేస్తానంటే నీ ఫోన్‌తో నువ్వు నాకు ఫోన్ చెయ్యి.
హ్మ్.
నా ఫోన్‌తో నీకు ఫోన్ చేస్తా. అప్పుడు నేను డిస్టర్బ్ చేయను. ఫోన్‌లోనే మాట్లాడుకుందాం.
ఫోకస్ లేకుండా ఫోన్‌లో మాట్లాడదామంటారు.
ఫోన్‌లో మాట్లాడుకుందాం.
ఆహా!
ఏమంటారు? ఈ ఐడియా బావుంది గదా! సరేనా?
నీకింకా
కానీ ప్రతిసారి చెయ్యాలి, మీరే ఫస్ట్ చేయాలని నా కాడైతే ఉండదు. ముందే చెప్తున్నాను.
లేదు. అదేం లేదు.
టైం పడుతుంది అవన్నీ రావడానికి.
ఎప్పుడు టైం పట్టిద్ది?
మేబీ సెటిల్ అయ్యేదాకా. అది 3 ఇయర్స్ కావచ్చు, 4 ఇయర్స్ కావచ్చు మేబీ.
చూడొచ్చు. సరే 3 ఇయర్స్, 4 ఇయర్స్ దాకా ఆగుదాము.
నా కోసం వెయిట్ చేయగలిగితే మీరు అప్పుడు చూస్తాను.
చేస్తాను. నేను నీకోసం నైటంతా కొన్ని నైట్‌లంతా వెయిట్ చేస్తా. కొన్ని పగలంతా వెయిట్ చేస్తా.
నైట్లా ఎక్కడ?
అది దేవుడే వచ్చి, దేవుడు లాంటి మా నాన్నే వచ్చి ఎందుకు వెయిట్ చేస్తున్నావు అని నన్ను అడిగాడనుకో మా డాడీకి నేను ఒకటే చెప్తా. డాడీ నాకు రాత్రైనా ఓకే, పగలైనా ఓకే అని చెప్పి చెప్పేస్తా నేను.
దేనికండి?
వెయిటింగ్ కోసమండి.
వెయిటింగ్ కోసమా?
నీకోసమే గదా!
మాకు వేరేలాగా వినిపించింది, రాత్రైనా ఓకే పగలైనా ఓకే అంటే.
లవ్ చేస్తున్నాను గదండీ నేను. మీరు చదువుకున్న వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. నేనేం చేయాలి?
చదువుకున్న వాళ్ళంటే కొద్దిగా ఉంటాయి కదండి.
హ్మ్.
బీటెక్ అంటే
అంటే బీటెక్‌లో ఎవరైనా ఉన్నారా అండి మీకు?
నాకు ట్రై చేశారు కానీ నేను ఎవరికి నేను ట్రై చేయలేదు.
అవును.
ఎందుకంటే
నేను గూడా వాళ్ళు గూడా నన్ను చాలా మంది ట్రై చేసినారు గానీ ఆ!
మిమ్మల్ని
నేను ఎవరికి పడలేదండి.
అయ్యో బాబాయ్, అయ్యో బాబాయ్, నిజమేనండి, పడరు.
కదా! పడను నేను.
పడరు.
ఎందుకంటే చాలా స్ట్రాంగ్.
మామూలు స్ట్రాంగ్ అండి, అర్థమైపోతుంది చూస్తుంటేనే.
అందులో అందులో మా మేనమామ, మా మేనత్త వాళ్ళు పెంచినారు గదా! వాళ్ళకి మచ్చ తీసుకురావద్దు.
వాళ్ళ కొడుకులు ఎవరు లేరా?
ఎవరు లేరండి.
నన్ను తగులుకున్నారు?
నేనేనండి వాళ్ళకి. కొడుకునైనా నేనే వాళ్ళకి, కూతురునైనా నేనే.
ఓ అంటే నన్ను తగులుకుంటుంటే అయ్యో మంచోడిని మంచోడిని అని చెప్పేసి బాగానే.
అన్ హ్మ్. నువ్వు మంచోడివి. నాకు నచ్చావు. అసలకి ఈ నిజం చెప్పాలంటే నువ్వు నాతో పాటు బయటికొచ్చావనుకో, మా ఫ్రెండ్స్ అందరూ ముద్దు మీద ముద్దు, ముద్దు మీద పెట్టు, ముద్దు మీద ముద్దు పెట్టు, ముద్దు మీద ముద్దు పెట్టు నీకే పెట్టేస్తారండి.
ఎవరికి? నాకా? వాళ్ళు పెడతారా మీరు పెడతారా?
మీరు పెట్టుకుంటారండి. మీరు మీరు పెట్టుకుంటారండి. అప్పుడు నేను ఏడుస్తుంటాను గదా!
మీరేం చేస్తుంటారు, చూస్తుంటారా? అయ్యో
అప్పుడు నువ్వే ఆగిపోయి నా కోసం వస్తావు.
ఓహో
I love you అండి. ఏంటి వద్దా?
వద్దు. మీ ఫ్రెండ్స్ అన్నారు, ఎక్కడున్నారు చూడొచ్చా?
నా ఫ్రెండ్స్ వద్దు చూడొద్దు. చూస్తే నువ్వు వాళ్ళకి పడిపోతావు.
ఎందుకంటే ఆహా వాళ్ళు నాకు పెడతా అన్నారు కదా, ఒకసారి.
నేను వాళ్ళ ఎందుకు నేనే పెడతాను దగ్గరికొస్తే.
వద్దులేండి వద్దులేండి.
రావచ్చు గదా! సరే దగ్గరికి రా మరి ఇక్కడికి. నేనొక్కటే చెప్తున్నా విను. అందం చూసి ప్రేమించొద్దు. ఆస్తి చూసి ప్రేమించొద్దు. మనం ప్రేమించే వాళ్ళకంటే కూడా మనల్ని ప్రేమించిన వాళ్ళే చాలా బెటరు.
ఆ ప్రేమను పొందాలి కదా మీరు కూడా.
అదే చెప్తున్నాను గదా! ఇదే లాస్ట్ ఫైనల్ చెప్తున్నా. నీకోసం ఎన్ని సంవత్సరాలైనా సరే నేను వెయిటింగ్ చేస్తా.
ఓకేనా,
ఒక్కటే చెప్తున్నా ఒక మెసేజ్ లెక్క.
సరే ఒకటండి.
విను విను విను.
చెప్పండి.
ఒకటి లాస్ట్ ఫస్ట్ ఒకటే మెసేజ్ చెప్తున్నా. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళే 100% కరెక్ట్. అది నువ్వు తెలుసుకొని మనల్ని ప్రేమించే వాళ్ళే 100% కరెక్ట్.
అది నువ్వు తెలుసుకొని నా కోసం నువ్వు వెయిటింగ్ చేస్తానంటే వెయిటింగ్ చెయ్యి. నీ కోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
సరే, నా కోసం ఏదైనా చేస్తా అంటున్నా.
నీ కోసం ఏదైనా చేస్తా కానీ చచ్చిపోమంటే మాత్రం చచ్చిపోను.
దేనికి?
ఎందుకంటే నేను చచ్చిపోతే నువ్వు ఇంకోదాన్ని తగులుకుంటావు కదా.
అబ్బో, మీకోసం మీ సమాధుల కాడ వెయిట్ చేస్తుంటామండి వచ్చేదాకా. ఇంకో జన్మ పుడతారు కదా.
వద్దు, అట్లాంటి కోరికలు మనకు వద్దులే. కానీ
ఒకసారి నా కోసం ఆ పైనుంచి దూకేస్తారా?
నువ్వు దూకురాదు కాసేపు, నువ్వు దూకు. మరి ఇంతసేపు ప్రేమిస్తున్నానంటే నేను చచ్చిపో దరిద్రం వదిలిద్ది అని మాట్లాడుతున్నా.
చచ్చిపో అనట్లేదండి, నా కోసం ఏదైనా చేస్తా.
దా ఇద్దరం దూకుదాం, దా
వద్దులేండి, వద్దు వద్దు వద్దు.
దా, లేకపోతే ఇటు దూకుదాం, బయట పారిపోదాం, దా దా.
పారిపోవడమా నా ఇంకా వద్దండి
సరే దా దా. మరి నా కోసం లవ్ చేస్తావా?
అండి, నాకు ఇంకా
లవ్ చేస్తానని చెప్పు, లేదంటే నువ్వు అన్నట్టు దూకుదాం దా.
ఓ వద్దు వద్దు తల్లే, ట్రై చేస్తాను, ట్రై చేస్తాను, చేస్తానట్లేదు, ట్రై చేస్తాను.
చేస్తావా? చేస్తావు కదా. ట్రై చేసినా అది నిజం అవ్వాలి ఎప్పటికైనా సరే.
ఎప్పటికి?
నేను వెయిట్ చేస్తా.
నాకు జాబ్లు అవన్నీ ఉన్నాయి, అవి చెయ్యాలా, మా ఇంట్లో వాళ్ళకి అసలే డబ్బులు చంపాయి.
సరే నువ్వు జాబ్ చేసేదాకా నేను వెయిట్ చేస్తా, అప్పటి వరకు ఓకే కదా?
అప్పుడు చూద్దామండి, అప్పటికి నా మీద మీకు అట్లాగే ఉంటే అప్పుడు చూస్తాను.
సరే అయితే నేను వెళ్ళేసి వస్తా.
ఓకే అండి.
మా అమ్మ పాల ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పింది.
పాల ప్యాకెట్ కోసం నాకు ఇంతసేపా?
<laughs> అంటే నువ్వు నాకు ఇక్కడ కనపడ్డావు కదా, మళ్ళీ నువ్వు నాకు దొరుకుతావో దొరకవో అని చెప్పేసి ఇంత దూరం వచ్చిన.
ఏ పాల ప్యాకెట్ కోసం పోతున్నా?
ఇప్పుడు పాల ప్యాకెట్ కోసమని వచ్చిన. ఇంతసేపు నీతో టైం చేసిన, ఇంటికి పోతే మా అమ్మ కొట్టిద్ది. సరే బాయ్. మరి
నా గురించి ఎట్లా చెప్తారు, మేము కొట్టిద్దంటే పాల ప్యాకెట్ కోసం లేట్ అయితే కొడుతుంది.
కొట్లో చాలా మంది ఉన్నారు అని చెప్తారులే, బాయ్.
సరే మేడం.
సరేనా? నా నెంబర్ ఉంది కదా నీకు? సరే బాయ్.